Hey hi guys, welcome back to our channel Raju Bharati official. మీరు ఎప్పుడైనా స్క్రాప్స్ తిన్నారా? పీతల కూర అండి, చాలా బాగుంటుంది. చాలా చాలా మందికి చాలా చాలా ఫేవరెట్ కర్రీ ఇది. ఈరోజు అయితే నేను పీతల కర్రీ చేయబోతున్నాను అనమాట. ఇది క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుంది, చాలా కష్టం అనిపిస్తుంది, కానీ చేసే వాళ్ళకి సింపుల్ అనమాట, రాని వాళ్ళకి కష్టమే. ఇంకా నేనైతే అవి క్లీన్ చేసి రెడీ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి జీరా ఉంటుంది కదా, జీరా వేసి అవి కొంచెము వేగినాక ఇందులోకి ఆనియన్స్ ఉంటాయి కదా, మరీ ఎక్కువగా మిక్సీ చేయకుండా నార్మల్ కచ్చాపచ్చాగా నేను మిక్సీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆ పేస్ట్ అయితే ఇప్పుడు నేను ఇందులోకి యాడ్ చేశాను. కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను తొందరగా మగ్గిపోవడానికి. ఇంకా టర్మరిక్ నేను ఎప్పుడు పోపులోనే వేస్తాను, మంచి కలర్ వస్తుందండి, కలర్ వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇది కొంచెం వేగినాక మళ్ళీ నేను పేస్ట్ చేసి పెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంది కదా, అది కొంచెం ఈ నైంటీ మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ వేగినాక అప్పుడు యాడ్ చేస్తాను అనమాట. ఎప్పుడు కూడాను జింజర్ గార్లిక్ పేస్ట్ ముందు యాడ్ చేయకూడదు. దానివల్ల ఏంటంటే అది పూర్తిగా వేగినాక దాని టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. అది వేసి కలుపుకున్నాక ఇందులోకి నేను టమాటా ప్యూరీ చేసుకున్నా కదా, అది యాడ్ చేశాను. సరిపడా కారం కూడా మీరు వేసుకోండి. నేనైతే ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా ముందే ఉప్పు వేసుకున్నా కాబట్టి ఇప్పుడు ఒక సరిపడా వేసుకున్నాను. ఇప్పుడైతే ఈ ప్యూరీ ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేగనివ్వాలన్నమాట. చూసారా, బాగా మగ్గిపోయింది, చాలా బాగా వేగింది కూడా, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడైతే ఇందులోకి నేను ధనియా ధనియా పౌడర్ ఉంటుంది కదా, అదైతే యాడ్ చేస్తున్నాను అనమాట. మీ దగ్గర ధనియా పౌడరు జీరా పౌడర్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదు అన్నప్పుడు ఇంకా చికెన్ మసాలా పౌడర్ ఉంటుంది, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవైతే చిన్న పీతలు అనమాట, కానీ చాలా బాగున్నాయి. ఇంకా నేనైతే అవి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నా కదా, ఇవైతే ఇప్పుడు ఇందులోకి వేసి వేగనిస్తున్నాను. యాక్చువల్లీ నేను ఇదైతే నార్మల్ గ్రేవీలా కాకుండా ఫ్రై వరకు అయితే చేస్తున్నాను అనమాట. గ్రేవీ వరకు కావాలి అన్నప్పుడు ఇంకా ఆనియన్స్ అన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువ వేసి గ్రేవీ వరకు అయ్యేటట్టు మనం చేసుకోవాలి. ఫైనల్గా అయితే కర్రీ చూసారా ఎంత బాగా వేగుతుందో. పీతలు అంటే ఒక ఎమోషన్ అండి కొంతమందికి అయితే, అంత బాగుంటుంది. కానీ నేను పీతల కర్రీ పీతల కర్రీ అంటా కానీ వన్ ఆర్ టూ పీసెస్ తిన్న వన్ ఆర్ టూ తిన్నప్పటికి ఇంకా అంతే, మరి నేను తినలేకపోతాను, అలా ఉంటుంది అనమాట. ఫైనల్గా అయితే కర్రీ కాసేపు వేగినాక దీంట్లోకి నేను చికెన్ మసాలా పౌడరు అన్నీ చికెన్ మసాలా పౌడర్ యాడ్ చేసుకున్నాను. యాక్చువల్గా కరివేపాకు కొత్తిమీర నాకు లేవు, అవి ఉంటే అవి కూడా మీరు యాడ్ చేసుకోండి. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. మంచి గుమ్మగుమ్మ వాసనలు అయితే వస్తున్నాయి. ఇంతే ఈ వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Until then bye friends.